శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మద్గురుభ్యో నమః. మా తల్లిదండ్రులకు మాకు విద్య నేర్పిన ఇంద్రగంటి సత్యనారాయణ స్వామి సత్యనారాయణ గారికి, ఇంద్రగంటి సత్యం గారికి, తేజోమూర్తుల బాబ్జీ గారు మా గురువు గారు పాదాలకు నమస్కారం చేస్తూ ఈరోజు చెప్పబోయే విషయం ఏమిటంటే, మనకి ఇంతకుముందు హనుమతు విజయోత్సవం వచ్చినది, ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి జన్మదినము. దీనికి ప్రమాణ శ్లోకం కూడా చెప్పబడినది. వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రజాత ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. అంటే వైశాఖ మాసంలో కృష్ణపక్షమి అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే దశమి రాజు పూర్వభాద్ర నక్షత్రంలో శనివారం నాడు ఆంజనేయ స్వామి వారు జన్మించారు అని. అదేవిధంగా ఈ సంవత్సరము వైశాఖ మాసము కృష్ణపక్షమి దశమి గురువారం నాడు పూర్వభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి వారి జన్మదినం జరిగినది. 22వ తారీఖు గురువారం నాడు ఆంజనేయ స్వామి వారి జన్మదినము. తూర్పుగోదావరి జిల్లా పరిసర ప్రాంతాల్లో పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉన్నది. మన జగ్గంపేట కాంప్లెక్స్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి ఒకరే. నిత్యము ధూపదీప నైవేద్యము జరుగుతూ ఉన్న దేవాలయము పంచముఖ ఆంజనేయ స్వామి. ఆ యొక్క 22వ తారీఖు నాడు కాంప్లెక్స్ దగ్గర ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారికి రుద్రాభిషేకము, అలాగే స్వామివారికి హోమము చేయబడును. హోమంలో రుద్రాభిషేకంలో స్వామివారి రక్ష ఉంచి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్వామివారి రక్ష ఆ తాయీదు మనం ధరించడం మూలాన్ని ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాల నుంచి కాస్త విముక్తి పొందిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా ఆంజనేయ స్వామి వారికి ఒక్కరికి పూజ చేసినట్లయితే ఐదుగురు దేవతలకి పూజ చేసిన ఫలితం వస్తుంది. ఆ ఐదుగురు దేవతలకి పూజ చేసిన ఫలితము ఆ రక్ష మన దగ్గర ఉండడం మూలాన్ని చదువుకునే విద్యార్థులకి మంచి విద్య, జ్ఞాపకశక్తి రావడము, చదువు అందరూ చదువుతారు, సకాలంలో గుర్తు రావడం అది చాలా విశేషమైనది. అలాగా చదువుకున్న చదువు సకాలంలో పరీక్ష టైంలో గుర్తు రావడము అటువంటివి హయగ్రీవ ముఖంతో ఉన్న ఆంజనేయ స్వామి మనకి ఇస్తూ ఉంటారు. కలియుగంలో శత్రువులు కొంచెం మనిషి ఎదుగుతూ ఉంటే చూడలేని వారు కొంచెంమంది ఉంటూ ఉంటారు. అటువంటి శత్రు భయం నుంచి విముక్తి చెందించేవాడు సింహముఖంతో ఉన్న ఆంజనేయ స్వామి. సర్పదోషములు నాగదోషములు ఉన్నవారికి విముక్తి కల్పించేవాడు గద్దముఖము అనగా గరుగుముఖంతో ఉన్న ఆంజనేయ స్వామి. వారికి ఆ గద్దముఖంతో ఉన్న ఆంజనేయ స్వామి వారికి పూజ చేయడం వల్ల అటువంటి ఇబ్బందులు ఏమీ రాకుండా ఉంటాయి. అలాగే వరాహముఖంతో ఉన్న ఆంజనేయ స్వామి వారికి పూజ చేయడం వల్ల కోర్టు వ్యవహారాలు, శత్రు విమోచనము, భూ సంబంధిత గృహ సంబంధిత వ్యవహారాల నుంచి విముక్తి పొందుతుంది. ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి రక్ష పెట్టుకోవడం మూలాన్ని ఈ ఐదుగురు దేవతలకి పూజ చేసిన ఫలితం వస్తుంది. ప్రమాణ శ్లోకం కూడా చెప్పబడుతున్నది. ఇంతకు ముందు మనకు వచ్చినది హనుమత విజయోత్సవం, ఇప్పుడు హనుమత్ జయంతి. వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రజాత ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. ఈ ఆంజనేయ స్వామి వారి జన్మదినము రేపు 22వ తారీఖు గురువారం నాడు అందరూ కూడా స్వామివారి యొక్క పూజలో పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించి స్వామివారి రక్షణ పొందవలసిందిగా కోరుచున్నాం. రక్ష తీసుకునేవారు ముందుగా గుడి దగ్గర సంప్రదించండి. అదేవిధంగా పూజలో కానీ హోమంలో కానీ పాల్గొనేవారు ఈ యొక్క KBR news వారి ద్వారా కానీ లేకపోతే గుడి అర్చకుల ద్వారా కానీ సంప్రదించి ఆ పూజలో పాల్గొనవచ్చు. స్వస్తి. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.